అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో నక్కపల్లిలో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో రాష్ట్ర హోంమంత్రి అనిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలకు, అధికారులకు మంత్రి అనిత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడిన హోంమంత్రి అనిత ప్రతి ఒక్కరూ రాజ్యాంగ విలువలను కాపాడాలని, ప్రజాస్వామ్య పరిరక్షణకు ప్రతి పౌరుడు తన వంతు బాధ్యతగా పాటుపడాలని పిలుపునిచ్చారు. రాజ్యాంగం ఇచ్చిన హక్కులు, బాధ్యతలను గుర్తించుకుని ముందుకు సాగాల్సిన అవసరం ఉందన్నారు. కార్యక్రమం అనంతరం చిన్నారులకు చాక్లెట్లు, స్వీట్లు పంపిణీ చేసి వారితో స్నేహపూర్వకంగా మమేకమయ్యారు. ఈ వేడుకల్లో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, పోలీసులు, ప్రజలు పాల్గొన్నారు.
హర్షిత. నా పేరేంటి? నేను ఎవరో తెలుసా నీకు? తెలీదా? నిన్ను ఎవరు తీసుకొచ్చారు? మీ డాడీ ఏరి?
పిల్లలు పిల్లలు ముందుకెళ్ళండమ్మా. శివదత్ గారు చిన్న సైడ్ ఉండి, శివదత్ గారు చిన్న సైడ్ ఉండి మన పిల్లలకి.
వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళందరి మధ్యలో ఒకటి నుంచుంటే ఫోటో తీస్తారు.
ఈ చేతిలో చాక్లెట్ తీసుకో, ఈ చేతిలో తీసుకో. Good madam. Right hand.
ఏమండి, మీ కెమెరా లోపల పెట్టుకోండి.
ఆగు, నువ్వు అలాగ చాలా నువ్వు అలాగుండు.